అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. మన సనాతన ధర్మంలో దేవతల ఆరాధనా సమయాలకు గొప్ప ప్రాధాన్యం ఉంది. వారాహి అమ్మవారిని మాత్రం రాత్రి వేళల్లోనే పూజిస్తారు. ఎందుకంటే ఆమె శక్తి రాత్రి సమయంలో మరింత జాగృతమవుతుంది అని. రాత్రి వేళలో వారాహి అమ్మవారిని ఆరాధించడం వలన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. శక్తికి ఉన్న 7 రూపాలే సప్తమాతృకలు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. వీరు దుష్ట శిక్షణకు, భక్తుల రక్షణకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. హిరణ్యాక్షుడిని సంహరించిన విష్ణువు వరాహ అవతారం అందరికీ తెలుసు. ఆ వరాహమూర్తి యొక్క స్త్రీతత్వమే వారాహి తల్లి. రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర పురాణాల్లో విస్తృతంగా వర్ణించబడింది. ఆమె నల్లని మేఘవర్ణంలో వరాహముఖంలో 8 చేతులతో దర్శనమిస్తుంది. శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో సిద్ధంగా ఉంటూ గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వాహనాలపై సంచరిస్తుంది. వరాహి అమ్మవారు తాంత్రికులకు ఇష్టమైన దేవత. అందుకే ఆమెకు ప్రత్యేక పూజలు రాత్రి వేళల్లోనే జరుగుతాయి. వారణాసిలో, ఒడిశాలోని చౌరాసిలో ఆలయాలు ప్రసిద్ధి పొందాయి. లలితాదేవి సైన్యాధిపతిగా కూడా వారాహిదేవి ప్రస్తావించబడింది. శత్రువులను సంహరించడమే కాకుండా భక్తులను రక్షించే యోధురాలిగా కూడా ఆమె నిలుస్తుంది. ఆమెను ఆరాధించిన వారికి శత్రుభయం తొలగిపోతుంది, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి కూడా జాగృతమవుతుంది. వారాహి మూలమంత్రం అష్టోత్తర శతనామ పఠనం వలన సకల జయాలు లభిస్తాయని విశ్వాసం. రాత్రివేళలో పూజించే శక్తిరూపిణి వారాహి అమ్మవారు రక్షణ, జ్ఞానం, విజయాలను ప్రసాదించే ఆధ్యాత్మిక తల్లి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.